Hi friends, welcome to Manvika Reddy official channel.
Hi friends, అందరికీ నమస్కారం. మానవులు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందామా? ఓం గం గణపతియే నమః. ధనధాన్యాలు నిలువ చేయు సమయంలో ఏ మంత్రం జపించాలి? ఓం అనంత అచ్యుత నమో నమః అని జపిస్తే ధనధాన్యాలు వృద్ధి చెందగలవు. చేయకూడనివి ఏవి? చేయాల్సినవి ఏవి? స్నానం చేసేటప్పుడు కాలిమీద కాలు పెట్టి రుద్దుకోవటం, శరీరాన్ని రుద్దుకున్నట్టే కాళ్లను చేతులతోనే రుద్దుకోవాలి. దాన, దైవ, పూజ, జప, హోమ సమయాల్లో అంచులేని వస్త్రాలని ధరించకూడదు. పురుడప్పుడు, సంక్రాంతి పర్వదినాల్లో, శ్రాద్ధములప్పుడు, తమ తమ పుట్టినరోజు నాడు వేడి వేడి నీటిలో స్నానాలు చేయరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. స్త్రీ వాడిన దుస్తులు పురుషులు, పురుషులు వాడిన దుస్తులు భార్యాభర్తలైనా వాడరాదు. కంచుపాత్రలో పాలు, కొబ్బరి వంటి పదార్థాలను తీసుకోకూడదు. ఆదివారం ఉసిరి పచ్చడి తినరాదు. భోజనం చేసేటప్పుడు నేతిని పదార్థములపై కాకుండా విడిగా వేడి చేయరాదు. రసం వంటివాటి మధ్యలో, పాయసమప్పుడు, మజ్జిగ మరియు పెరుగన్నం తినే సందర్భాలలో నీళ్లు తాగరాదు. వాకిట్లో ఉదయం, సాయంత్రం నీళ్లు చల్లి ముగ్గులేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. వినేవాళ్లున్నారు గదాని తెలియనివాటికి తను తెలివితేటలు కలిపి చెప్పి నమ్మించరాదు. ఆవు, గేదె 11 రోజులలోపు పాలు తీయకూడదు, వాడకూడదు. భర్తను వదిలేసి ముక్కోటి దేవతలకు పూజ ఎన్నడూ చేయకూడదు. ధూపం లేకుండా పూజ చేయరాదు. ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భాలయ వెనుక భాగాన్ని తాకరాదు. భోజనం తర్వాత చేతిని నాకరాదు. అన్నం ఉడికేటప్పుడు మౌనంగా ఉండాలి. ఒక గాజు అనేది ధరించకూడదు. స్త్రీకి సహజంగా ఉండాల్సిన ఆభరణాలు అనగా ముక్కు, చెవులకి, మెడలో ఏమీ లేకుండా భర్తకి, సాటి స్త్రీలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించకూడదు. మంగళవారం, శుక్రవారాలు సముద్ర స్నానం చేయటం మంచిది కాదు. బంగారు వంకీలు ధరించటంలోగల పరమార్థం ఏమిటో చెప్పగలరు? ముక్కుపుడక ద్వారా శ్వాసకు, నాసికకు సంబంధిత వ్యాధులు, చెవిదిద్దుల వల్ల చెవుల్లో చీము ఇత్యాదివిరావు. ధగధగలాడే వంకీలు ధరించడం వల్ల అందంతోపాటు రెండు భుజాల నరాలకి ఉత్తేజం, రక్తప్రసరణ జరిగి రోజువారీ పనులు చేసుకోవటానికి మరింత శక్తి, ఉత్సాహం వస్తుందని పెద్దలు వంకీలనే పేరుతో మహిళలకి వ్యాయామాన్ని చెప్పారు. అలానే వంకీలు రెండు చేతులకి ఉండటం వల్ల ఓ మోస్తరు అందంగా ఉన్న పడతి కూడా వంకీల వల్ల మహా అందగత్తె అవుతుంది.
అవి ధరించి శుభకార్యాల్లో నలుగురి దృష్టిని ఆకర్షించటం ద్వారా త్వరగా వివాహమవుతుంది. ఏ సమయంలో అన్నమాట జరిగి తీరుతుందో తెలియజేస్తారా? దైవ పూజ చేస్తున్నప్పుడు, అలాగే పూజాదికార్యాలు అయ్యాక నుంచి ముహూర్త సమయములలో అన్నమాట అక్షర సత్యమవుతుంది.